చాలా బాగుంది సార్ పాట. సార్ అయితే మీ అమ్మాయిలకు కూడా ఏమన్నా మీ వారసత్వ కళ వచ్చిందంటారా?
Thank you. ఒక విషయం చెప్పాలి.
హ్మ్.
ఒక 2 సంవత్సరాల క్రితం కళ్యాణదుర్గం పట్టణంలో అంబేద్కర్ గారి విగ్రహం పెడుతున్నారు.
హ్మ్.
విగ్రహం ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది.
హ్మ్.
నేను స్కూల్కి ప్రతిరోజు తీసుకెళ్ళేటప్పుడు తీసుకొచ్చేటప్పుడు మా ఇద్దరు పిల్లల్ని, నాన్న ఇది ఏం విగ్రహం పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారు అని చెప్పి అడిగేటోళ్ళు అనమాట.
హ్మ్. సార్. ఆ!
నేను ఆ పిల్లలకి ఆ విగ్రహం గురించి, అంబేద్కర్ గురించి చెప్తూ, ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది అనే పాట పాడుకుంటూ వాళ్ళకి చెప్పేదన్నమాట. ఇట్లా పాడుతూ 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 వాళ్ళు ఆ పాట నేర్చేసుకున్నారు.
ఓకే. ఓకే.
చాలా సంతోషంగా అనిపించింది. మొన్న రీసెంట్గా అక్టోబర్ 19 తేదీన మా వెడ్డింగ్ యానివర్సరీ.
హ్మ్. ఓకే.
ఆ రోజు మా కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి కళాకారులంతా మా ఇంటికి వచ్చి చాలా సందడి చేసినారు. ఆ సందడి చేసినలో భాగంగా మా పిల్లల్ని కూడా మీరు ఒక పాట పాడండి అంటే ఈ పాట పాడినారు.
హ్మ్.
అంతవరకు పాడలేదు. నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట.
ఓకే. ఆ పాట ఏమన్నా కొంచెం పాడగలరా?
ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. మనకుండే ధైర్యం చెయ్యెత్తి మొక్కుదాం, మనకుండే ధైర్యం చెయ్యెత్తి మొక్కుదాం, బాబా సాహెబు మాట మరవద్దు నువ్వు. బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. అంబవాడేనా ఉదయించినాడులే, అవమానాలెదురైతే ఎదిరించినాడులే. అంబవాడేనా ఉదయించినాడులే, అవమానాలెదురైతే ఎదిరించినాడులే. జ్ఞానం వెలిగించాలి, అజ్ఞానం తొలగించాలి, జ్ఞానం వెలిగించాలి, అజ్ఞానం తొలగించాలి, దేశాన్ని దాటిపోయినాడులే.
ఈ జాతి తలరాతలు మార్చు. బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. తెలుగువాడల వేదనకు ఒక మార్గం కావాలి, వెయ్యేళ్ళు జాతికి వేకువ నిలవాలి. తెలుగువాడల వేదనకు ఒక మార్గం కావాలి, వెయ్యేళ్ళు జాతికి వేకువలా నిలవాలి. అని బడుగు బహుజనులంతా ఏకం కావాలంటూ, బడుగు బహుజనులంతా ఏకం కావాలంటూ మనువాద సిద్ధాంతాలే కాల్చి చేసి బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. తను నమ్మిన సిద్ధాంతం ఒక బ్రతుకులకు మార్గం, తన త్యాగం గొప్పదిరా కొలమానం ఎవరంట. నమ్మిన సిద్ధాంతం మన బ్రతుకులకు ఒక మార్గం, తన త్యాగం గొప్పదిరా కొలమానం ఎవరంట. బౌద్ధాన్నే నమ్మిండు నవ భారత పుత్రుడు అయ్యిండు, బౌద్ధాన్నే నమ్మిండు నవ భారత పుత్రుడు అయ్యిండు. అతడే మన దిక్చూచి సాధించు తన బాటల నిలిచి. కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది.
ఓకే.
17లో ఇక్కడికి రావడం జరిగింది.
అవును సార్.
మాకు సర్వీస్ అంటూ 8 సంవత్సరాలు ఉంటుంది.
హ్మ్.
8 సంవత్సరం, ఇది 8వ సంవత్సరం స్టార్ట్ అయిందనమాట.
ఓకే.
ఇప్పుడు ట్రాన్స్ఫర్ జరిగితే మళ్ళీ వేరే చోటికి వెళ్ళాల్సి వస్తుంది.
ఆ! సార్. Okay sir. Sir అయితే మీకెవరైనా శిష్యులున్నారా? ఈ పాటలు నేర్చుకోవడానికి కానీ, మీరు నేర్పించింది ఎవరికైనా?
ఈ కళారంగంలో శిష్యులు లేరు, కానీ నేను గురుకుల పాఠశాలలో చదివినాను కదా, నా గురుకుల పాఠశాల అనేది నా దిశను మార్చేసింది అనమాట.
హ్మ్. ఆ! సార్.
ఓకే.
అంటే తినడానికి తిండి సరిగా లేని సందర్భంలో గురుకుల పాఠశాల అనేది ఒక ఆశ్రమంగా నాకు లభించింది.
ఓకే.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా వెనుతిరిగి చూడలేదన్నమాట.
హ్మ్.
మొత్తం నా లైఫ్ ట్రాకే మారిపోయింది.
ఓకే.
సో చదువు పరంగా కానీ ఆటల పరంగా కానీ నాకు ఇంకొక గొప్ప అవకాశం ఏమొచ్చిందంటే గురుకుల పాఠశాలలో చదువుకొని గురుకుల పాఠశాల ఉపాధ్యాయుడిగా పనిచేసిన భాగ్యం కూడా నాకు దక్కింది. అది నాకు చాలా సంతోషం.
ఓకే.
అది కూడా నాకు చదువు నేర్పిన గురువుల దగ్గర నేను కూడా కొలీగ్స్గా పనిచేసినాను. ఇది చాలా ఎంతమందికి వస్తుంది ఇట్లాంటి అవకాశం? తక్కువ వస్తుంది.
అవును. అవును సార్.
సో అది అప్పుడు నేను చదువు చెప్పినటువంటి ఆ శిష్యుల్లో ఇప్పుడు ఈరోజు కొంతమంది ఉపాధ్యాయులుగా ఉన్నారు, కొంతమంది సచివాలయం ఉద్యోగస్తులుగా ఉన్నారు. ఎప్పుడన్నా కనిపిస్తే సార్ నేను మీ శిష్యుని ఫలానా పప్పూరు స్కూల్ కానీ లేదంటే కనేకల్ పాఠశాలలో కానీ మీకు శిష్యుడిగా ఉన్నాను సార్, మా గురువు మీరు అంటే నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది నాకు.
హ్మ్. అవుతుంది కదా సార్. సార్ అయితే మీరు హై స్కూల్ వరకు చెప్పారు గానీ, ఇంతకు ముందు ఎలా స్టార్ట్ అయ్యారనే విషయం చెప్పలేదు మాకు.
ఓకే, మాది కళ్యాణదుర్గ మండలం కాపర్లపల్లి.
హ్మ్. సార్.
కాపర్లపల్లిలో వన్నూరప్ప నారాయణమ్మ మా తల్లిదండ్రులు.
హ్మ్. సార్.
నేను మా నాన్నగారు అమ్మగారు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి, అంటే అన్ని కష్టాలు అన్నట్టు కష్టాలు.
అవును. అవును.
ఆ కష్టాలు ఉన్న సందర్భాల్లో మామూలుగా రైతులు అప్పుడు కౌలు చేసేటోళ్ళు. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇంకా ఒక సంవత్సరం పాటు వాడు ఒకే ఇంట్లోనే పశువులకో పేడకసు ఎత్తేసేదానికో అట్లా మాట్లాడేవాళ్ళు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అట్లాంటి జీవన పరిస్థితుల్ని మేము అనుభవించి వచ్చాము.
హ్మ్. ఓకే.
మా నాన్నగారు నిజంగా నాకు ఒక వాళ్ళ కడుపు నేను పుట్టడం అనేది నా యొక్క అదృష్టం నేను భావిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళే కానీ వేరే వాళ్ళు ఎవరు చెప్పినట్టు అరే మీ ఊర్లో ఈ ఊరున్నారు చదువుకున్న వాళ్ళంతా 10వ తరగతి పలానా అయిపు పాస్ అయినాడు, నువ్వు నీ కొడుకు కూడా అంత మాత్రమే అని చెప్పి ఉండింటే, మా నాన్న వాళ్ళ మాటలు వినింటే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉండేవాడిని కాదు, మా నాన్న చదివించేవారు కూడా కాదు. వాళ్ళ మాటలు వినుకోకుండా ఆయన ధైర్యం చేసి గురుకుల పాఠశాల పంపడము నన్ను, అంటే మా నాన్నగారిని మోటివేట్ చేసినటువంటి గురువు ఒక ఆయన ఉన్నాడు, తిప్పేస్వామి గారని.
<chuckles> హ్మ్. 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 సార్.
ఆయన మా నాన్నగారికి బాగా క్లోజ్. వన్నూరప్ప మీ కొడుకు బాగా చదువుతాడు, బాగా చదివించయ్యా, మంచి ఉద్యోగం సాధిస్తాడు మీ అబ్బాయి అని చెప్పేవాడు అనమాట.
హ్మ్.
ఎక్కడ సార్ మా బతుకులు ఇంతే సార్, పని చేసుకుంటూ పేడగాసు నూక్కుంటూ ఇవే సార్ మా బతుకులు అని చెప్పేసి మా నాన్నగారు వాళ్ళతో చెప్పేది, నువ్వు అట్లా ఆలోచనే చెయ్యొద్దు, ఎవరి మాటలు వినొద్దు, నీ కొడుకు బాగా చదువుతాడు, చదివించు అంతే అని చెప్పేసి ఆయన ద్వారా 4వ తరగతి వరకు నేను అప్పట్లోనే కొంచెం పెయింటింగ్ వర్క్ వచ్చేది నాకు.
హ్మ్.
4వ తరగతి అప్పటికే నేను 4వ తరగతిలోనే తిమ్మాపురం ఉంది ఇక్కడ ఒక ఊరు కంబదూరు మండలంలోనే, అప్పుడే నన్ను మా తిప్పేస్వామి గురువు గారు నన్ను ఆర్డిటి పెట్టినటువంటి కల్చరల్ ఫెస్టివల్ ఆర్ట్స్ ఇది ఉంటుంది చూడండి, ఫెస్టివల్ కల్చరల్ యాక్టివిటీస్కి అక్కడికి తీసుకెళ్ళి అప్పుడే నాకు బీజం పడిందని చెప్పేసి కళకు సంబంధించి నేను అనుకుంటున్నాను.
ఆ! ఆ! అదే కల్చరల్. హ్మ్. ఓకే. అవును సార్.
అప్పుడే సెకండ్ ప్రైజ్ వచ్చింది నాకు 4వ తరగతిలో.
ఓకే.
నాకు అప్పుడు కూడా పెయింటింగ్ అప్పుడంతా ఏదో దూది, పెయింట్, స్కెచెస్ అన్నీ ఇచ్చినారన్నమాట.
ఓకే.
ఏదో మొత్తానికి నా ఆలోచన తగ్గట్టుగా నేను చేసినాను, బాగానే ఉంది, బాగా చేసినాడు అని చెప్పేసి సెకండ్ ప్రైజ్ ఇవ్వడం కూడా జరిగింది.
హ్మ్.
సో మా గురువు గారిని కూడా ఒక 2 సంవత్సరాల క్రితం కలిసినాను. సార్ ఎవరప్ప నువ్వు అన్నాడు ఆయన.
హ్మ్.
సార్ నేను ఇట్లా ఫస్ట్ కాళ్ళకు దండం పెట్టి మీ శిష్యుని సార్ నేను, మీరు లేకపోతే నేను లేను, మీరు పెట్టినటువంటి భిక్షనే ఈరోజు నేను ఉపాధ్యాయుడిగా కొనసాగుతున్నాను, మీరు చూపినటువంటి చొరవ వల్లనే నేను ఈరోజు చదువుకొని ఒక స్థానంలో ఉన్నాను అని చెప్పి సార్ గారు తెలిపితే చాలా ఆనందపడినాడు సార్.
హ్మ్.
ఒక గురువుకి తన శిష్యుడు ఒక స్థానంలో ఉంటూ ఎప్పుడైనా కలిసినప్పుడు ఆయనకు మనం చెప్పిన తర్వాత ఆయన ఒక స్థానంలో ఉన్నాడు ఈ అబ్బాయి అని చెప్పినప్పుడు ఆయన సంతోషపడేటువంటి సందర్భం అనేది మన తల్లిదండ్రులు కూడా అంత సంతోషపడరు, మా గురువు గారు అంత సంతోషపడినారు.
అవును సార్. అవును సార్. అవును.
అది మా గురువు గారు. అంటే ఈ కళారంగానికి సంబంధించి నాకు ఎలిమెంటరీ సెక్షన్లోనే ఆర్డిటి అనేటువంటి ఒక సంస్థ ద్వారా నన్ను ఎదుగుదలకు ప్రోత్సహిస్తూ ఈ స్థాయిలో రావడానికి, తర్వాత నేను హై స్కూల్కి పోయి చదువుకొని ఉద్యోగం సంపాదించుకోవడానికి ఒక మూలంగా నేను భావిస్తున్నాను ఆర్డిటిని.
ఆర్‌డిటి. ఓకే. సరే సార్. అయితే మీ మీ కుటుంబ ప్రోత్సాహం ఎలా ఉంటుంది సార్? మీరు ఆ!
మా ఇప్పుడైతే నేను ఒక్కనే కొడుకు. మా నాన్నగారు బాగా ఇప్పుడు పనికి కూడా వెళ్ళే పరిస్థితి లేదు, అమ్మగారు వెళ్ళే పరిస్థితి. నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత వాళ్ళని బాగా చూసుకుందామని ఇంకెక్కడా వెళ్ళొద్దండి మీరు, మీకు ఏం కావాలో చెప్పండి నేను చూసుకుంటానని చెప్పడం జరిగింది. సో అందుకు తగ్గట్టుగా మా భార్య పేరు నాగజ్యోతి, ఆమె కస్తూరిబా స్కూల్ ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నారు.
హ్మ్.
కాబట్టి నాకంటే ముందుగా వాళ్ళకి ఏమి కావాలా, మెడిసిన్ కావాలా, వెజిటబుల్స్ కావాలా, ఏమి కావాలో ఫస్ట్ తను అడిగి వాళ్ళకు అన్ని సదుపాయాలు కల్పించే ఏర్పాట్లు నాకు ప్రెజర్ పెడుతుంది.
హ్మ్. ఓకే.
సో నాకే కాదు, నాకు దొరికినటువంటి నా భార్య కూడా మా ఫ్యామిలీకి అనుకూలంగా ఉంది, బాగా ప్రశాంతంగా మేము కొనసాగుతూ ఉన్నాం.
Okay sir. అయితే ఇంకొక చిన్న పాట సార్ అయితే.
పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం, పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నటించి విశ్వవిఖ్యాతి నొందగా జాతి గౌరవం పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. జలియన్ వాలా బాగు దురంతపు నెత్తుటి ధారలు గొత్తుకొని, నెత్తుటి ధారలు గొత్తుకొని, ఉరికొయ్యల చెరసాలల గోడలు దారుణాలు తలకెత్తుకొని, దారుణాలు తలకెత్తుకొని, పొగలిన కాలం పోరాడిన కాలం, పొగలిన కాలం పోరాడిన కాలం, మరి మరి ఒక పరి తలచుకొని కృత వీరుల తెగనుడి కొలుచుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం. మన్యం గుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తి అని, విప్లవ జ్యోతి స్ఫూర్తి అని, గుండుకెదురుగా గుండెను నిలిపిన తెలుగు సింగముల తెగువగని, తెలుగు సింగముల తెగువగని, చీకటి గుండెలు వాకై మెరిసెను, చీకటి గుండెలు వాకై మెరిసెను, గరిమెల్లను గురుతుంచుకొని మన తెలుగు తేజమును నింపుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం. జనగణ మనములు జాగృతి నింపిన జెండా గాథలు చెప్పుకొని, జెండా గాథలు చెప్పుకొని, జయ హే జయ జయ హే జననీ అని జయ గీతములు పాడుకొని, జయ గీతములు పాడుకొని, పావన చరితం పరిమళ భరితం, పావన చరితం పరిమళ భరితం, అఖండ భారత ఖండమని అది అక్షయ అమృత భాండమని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నందగా జాతి గౌరవం పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం.
ఓకే సార్, చాలా మంచి పాట పాడారు.
Thank you అమ్మా.
అలాగే సార్, మీ విలువైన సమయాన్ని మన Navyandhra talent HKTV ప్రేక్షకులకు మీ అనుభవాలను తెలియజేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
Thank you అమ్మా, చాలా సంతోషంగా ఉంది నిజంగా. మేము కూడా మీ నవ్యాంధ్ర హెచ్కే టాలెంట్ ఈ ఛానల్కి మా కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి కళా సమితి తరపున, అలాగే మా ప్రాథమిక పాఠశాల విద్యార్థుల తరపున, ఉపాధ్యాయుల బృందం తరపున, మొత్తం ప్రాథమిక ఈ యొక్క పి వెంకటంపల్లి గ్రామం తరపున ఈ నవ్యాంధ్ర హెచ్కే టాలెంట్ ఛానల్కి ప్రత్యేకించి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you, thank you.
ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం నవ్యాంధ్ర టాలెంట్ HKTVని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.